ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 3, 4, 5, 6 తేదీలలో గ్రహాల కదలిక మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో, మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కేవలం జ్యోతిషంలో కాకుండా ఒక స్నేహితుడిగా మీకు ధైర్యాన్ని ఇచ్చే మార్గదర్శిగా నేను వివరిస్తాను. ఇది మీ గుండెల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపే ఒక సంభాషణగా భావించండి. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే నాకు అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. సింహరాశిలో పుట్టిన మీ అందరు సామాన్యులు కారు, మీరు ఒక రాజులు. గ్రహాలకే రాజైన ఆ సూర్య భగవానుడి శక్తి, తేజస్సు, ఆత్మవిశ్వాసం మీ నరనరాల్లో ప్రవహిస్తూ ఉంటుంది. అడవికి రాజసింహం ఎలాగో ఈ రాశి చక్రానికి మీరే రాజులు. మీ నడక లోకం దర్పం, మీ మాట లోకం అధికారం, మీ చూపు లోక ఆకర్షణ సహజంగానే ఉంటాయి. అయితే ఒక రాజుకు రాజ్యంలో నమ్మకమైన సేనాధిపతులు, స్నేహితులు ఉన్నట్టే కొందరు శత్రువులు, కుట్రదారులు కూడా ఉంటారు కదా. అలాగే మీ జాతకంలో కూడా కొన్ని గ్రహాలు మీ ప్రాణ స్నేహితుల్లా పనిచేసి మిమ్మల్ని సింహాసనం ఎక్కిస్తే, మరికొన్ని గ్రహాలు మిమ్మల్ని నిరంతరం పరీక్షిస్తూ మీ జీవిత పాఠాలు నేర్పుతుంటాయి. ఈ స్నేహితులు ఎవరు, ఈ పరీక్ష పెట్టే గురువులు ఎవరో మనం తెలుసుకుంటే మన జీవితం, మన రాజ్యాన్ని మరింత అద్భుతంగా పరిపాలించుకోవచ్చు. ఈరోజు మనం మీ జాతకంలో మీరు అత్యంత మేలు చేసే గ్రహం గురించి, అలాగే మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే గ్రహాల గురించి వివరంగా మనసుకు అత్తుకునేలా మాట్లాడుకుందాం. ఇది భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకొని మీలో అపారమైన శక్తిని ఎలా సరైన మార్గంలో పెట్టాలో తెలుసుకోవడానికి. మొదటగా మీ జీవితంలో ఒక అద్భుతమైన శక్తి, మీకు ఎల్లప్పుడూ అండగా నిలిచే ఒక ప్రాణ స్నేహితుడు, మీ సేనాధిపతి అయిన గ్రహం గురించి మాట్లాడుకుందాం. ఆ గ్రహమే కుజుడు, అంటే అంగారకుడు. ఈయన మీ జాతకానికి రాజయోగ కారకుడు. అంటే ఈ ఒక్క గ్రహం వల్ల బలంగా ఉంటే చాలు, మిమ్మల్ని రాజును చేసే సత్తా ఈయనకుంది. ఒక రాజుకు తన సామ్రాజ్యం నడిపించడానికి నమ్మకమైన సేనాధిపతి ఎంత ముఖ్యమో సింహరాశి వారైన మీకు కుజుడు అంత ముఖ్యం. ఎందుకంటే మనిషి జీవితంలో కోరుకునే రెండు గొప్ప వరాలకి అధిపతి. ఒకటి మీ సుఖం, మీ ఇల్లు, మీ వాహనాలు, మీ తల్లి ప్రేమను ఇచ్చే నాలుగవ స్థానం. రెండు మీ అదృష్టం, మీ తండ్రి ఎండ, మీ కీర్తి ప్రతిష్టలను ఇచ్చే తొమ్మిదవ భాగస్థాన్యం. మీ సుఖానికి, మీ అదృష్టానికి తాళం చెవులు రెండు ఈ కుజుడి చేతిలోనే ఉన్నాయి. మీ అధిపతి అయిన సూర్యుడు ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞను శిరస వహించి యుద్ధరంగంలో దూకి విజయాన్ని మీ పాదక్రాంతం చేసే పరాక్రమవంతుడు ఈ కుజుడు. మీ జాతకంలో ఈ కుజుడు బలంగా ఉంటే మీ జీవితం ఒక విజయగాథ అవుతుంది. మీలో అపారమైన ధైర్యం ఉంటుంది. ఏ పనినైనా సరే భయపడకుండా మొదలు పెడతారు. రిస్క్ తీసుకోవడానికి వెనకాడరు. మీలో ఉన్న సింహం నిజంగా గర్జిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నది మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. పోలీస్, మిలిటరీ, క్రీడలు, రియల్ ఎస్టేట్ వంటి రంగాలలో మిమ్మల్ని మించిన వారు ఉండరు. చిన్న వయసులోనే సొంత ఇల్లు, మంచి వాహనాలు సమకూర్చుకుంటారు. మీకు తల్లితో అనుబంధం బలంగా ఉంటుంది. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. మీ అదృష్టం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. మీరు మొదటి పెట్టిన పనులు మిగతా ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అందుకే మీలో ఉన్న ఈ కుజశక్తిని మీరు కొలపాలి. ఎలాగంటారా? సోమరితనాన్ని వదిలి చురుకుగా ఉండడం ద్వారా, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, భూమిని, మీ తల్లిని గౌరవించడం ద్వారా, ముఖ్యంగా ఆ హనుమంతుడిని ఆరాధించడం ద్వారా మీలోని సేనాధిపతిని మీరు 1000 రెట్లు శక్తివంతుని చేయవచ్చు. గుర్తుపెట్టుకోండి, మీ సేనాధిపతి బలంగా ఉంటే ఏ శత్రువు మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఇప్పుడు రాజ్యంలో మనల్ని విమర్శించేవారు, మనల్ని నిరంతరం పరీక్షిస్తూ ఉండేవాడు కూడా ఉంటాడు కదా.
వారిని చూసి మనం భయపడకూడదు. వాళ్ళు మనకు మన బలహీనతలు తెలియజేసి మనల్ని మరింత బలంగా తయారు చేయడానికి ఉన్నారని అర్థం చేసుకోవాలి. సింహరాశి వారికి అలాంటి గురువులు ముగ్గురున్నారు. వారే బుధుడు, శుక్రుడు మరియు శని. వీరి అభియోగ కారకుడు. అంటే వీరు కొన్నిసార్లు ఇబ్బందులు, ఆటంకాలు, ఆలస్యాలు కలిగిస్తారు. కానీ ప్రతి ఇబ్బంది వెనుక ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠం నేర్చుకుంటే మిమ్మల్ని ఓడించడం ఎవరి తరం కాదు. ముందుగా బుధుడు. ఈయన మీకు మాటల విలువని, డబ్బుల విలువని నేర్పిస్తాడు. ఈయన మీ ధనస్థానానికి, లాభస్థానానికి అధిపతి. అయినా సరే రాజు లాంటి మీ గంభీర స్వభావానికి, యువరాజు లాంటి బుధుడి చంచల స్వభావానికి పొంతన కుదరదు. అందుకే ఈయన కొన్నిసార్లు మీ మాటల వల్ల గొడవలు సృష్టిస్తాడు. లేదా ఎంత డబ్బు సంపాదించిన చేతిలో నిలవకుండా చేస్తాడు. కుటుంబంలో అపార్థాలు తెచ్చిపెడతాడు. ఆయన మిమ్మల్ని అడుగుతున్నాడు, మీ మాటలను ఎలా వాడుతున్నావు, నీ డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నావు అని. మీరు మాట్లాడే ముందు ఆలోచించి మధురంగా మాట్లాడడం, డబ్బు విషయంలో ఒక ప్రణాళికతో ఖర్చు పెట్టడం నేర్చుకుంటే ఇది బుధుడు మీకు అపారమైన వాక్చాతుర్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడు. తర్వాత శుక్రుడు. ఈయన సుఖానికి, కష్టానికి మధ్య సమతుల్యత నేర్పిస్తాడు. ఈయన మీ ప్రయత్న స్థానానికి, మీ వృత్తి స్థానానికి అధిపతి. అంటే మీ ఉద్యోగానికి, కీర్తికి కారకుడు. కానీ సూర్యుడికి శుక్రుడు శత్రువు కాబట్టి ఈయన కొన్నిసార్లు మీరు చేసే పనికి తగిన గుర్తింపు వెంటనే రాకుండా చేస్తాడు. ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా చేస్తాడు. విలాసాల మీద మనసును మళ్లించి అసలు లక్ష్యమే పక్కదారి పట్టిస్తాడు. అసలు మీన మీకు చెప్పే పాఠం ఏంటంటే, సుఖం కావాలంటే కష్టపడాలి, కీర్తి కావాలంటే క్రమశిక్షణతో పనిచేయాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ కష్టపడి ఓపికతో, ఫలంతో ఎదురు చూడటం నేర్చుకుంటే ఇదే శుక్రుడు మీకు వృత్తిలో అద్భుతమైన విజయాన్ని, సమాజంలో గౌరవాన్ని, కళారంగంలో నైపుణ్యాన్ని అందిస్తాడు. చివరిగా మీకు అతిపెద్ద గురువు, అత్యంత కఠినమైన పరీక్ష పెట్టేవాడు శనిదేవుడు. ఈయన మీ రోగ, రుణ, శత్రు స్థానానికి, మీ వివాహ భాగస్వామ్య స్థానానికి అధిపతి. అన్నిటికీ మించి మీ అధిపతి అయిన సూర్యుడికి ఈయన శత్రువు. ఆయన శని మీకు అతిపెద్ద పరీక్ష పెడతాడు. ఈయన ప్రభావం వల్ల జీవితంలో ప్రతి పని ఆలస్యం అవ్వచ్చు. చాలా కష్టపడితే కానీ చిన్న ఫలితం కూడా రాకపోవచ్చు. ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధ, వివాహ జీవితంలో ఇబ్బందులు రావచ్చు. మనసులో నిరాశ ఆవహించవచ్చు. కానీ ఇక్కడ మీరు సింహంలా నిలబడాలి. శనిదేవుడు ఒక కఠినమైన గురువు. కానీ ఆయన పాఠాలు నేర్చుకుంటే మిమ్మల్ని వజ్రంలా తయారు చేస్తాడు. ఆయన మిమ్మల్ని అడుగుతున్నాడు, మీకు సహనం ఉందా? మీకు క్రమశిక్షణ ఉందా? మీలో వినయం ఉందా? మీ గర్వాన్ని వదిలిపెట్టవా అని. శని పెట్టే పరీక్షలకు భయపడి పారిపోకూడదు. ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే మీరు ఇంకా ఆ విజయానికి సిద్ధంగా లేరని అర్థం. ఆయన కష్టం ఇస్తున్నాడు అంటే మీలోని బలాన్ని చూపించడానికి అని అర్థం. ఆయన మిమ్మల్ని కింద పడేస్తున్నాడు అంటే మీలో ఉన్న గర్వాన్ని అణిచి వినయాన్ని నేర్పడానికి అని అర్థం. ప్రియమైన సింహరాశి యోధులారా, ఇప్పుడు మీకు ప్రాణ స్నేహితుడైన కుజుడి బలం ఏమిటో, మీకు పాఠాలు నేర్పే బుధ, శుక్ర, శనిలో ఉద్దేశం ఏమిటో అర్థమైంది కదా. దీన్ని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది మీ చేతికిచ్చిన ఒక రోడ్ మ్యాప్ లాంటిది. ఎక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో, ఎక్కడ మంచి రోడ్డు ఉంటుందో మీకు ముందుగానే తెలుసు. మీ జాతకం ఒక మార్గదర్శకం మాత్రమే, కానీ మీ జీవితానికి మీరే రథసారథి. మీ సంకల్పం, మీ కృషి, మీ మంచి నడవడిక ముందు ఏ గ్రహమైనా తల వంచాల్సిందే. మీలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక పరాక్రమవంతుడైన సేనాధిపతి అండగా ఉన్నాడు. మిమ్మల్ని సరిదిద్దే గురువులు కూడా ఉన్నారు. ఇంతకన్నా గొప్ప సైన్యం ఎవరికి ఉంటుంది? బుధుడు చెప్పినట్టు మాటను, డబ్బును జాగ్రత్తగా వాడండి. శుక్రుడు చెప్పినట్టు కష్టపడి పనిచేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇక మీకు శుక్రుడు చెప్పినట్టు కష్టపడి పనిచేయండి. అన్నిటికంటే ముఖ్యంగా శనిదేవుడు చెప్పినట్టుగా సహనాన్ని, క్రమశిక్షణను, వినయాన్ని అలవర్చుకోండి. పేదలకు, సేవకులకు, వృద్ధులకు సహాయం చేయండి. మీ గర్వాన్ని పక్కన పెట్టి అందరితో ప్రేమగా మెలగండి. ధైర్యంగా ముందడుగు వేయండి. ఈ ప్రపంచం అనే సామ్రాజ్యాన్ని మీ ప్రేమతో, మీ పరాక్రమతో, మీ వివేకంతో జయించండి. విజయం మీదే. ఇక ఆగస్టు 3, 4, 5 తేదీలలో మీ జీవితంలో ప్రయాణంలో గ్రహాలు ఎలా మలుపు తిరుగు అవకాశాలు తీసుకురానున్నాయో మనం ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీలో స్ఫూర్తి నింపే ఒక మార్గదర్శి. గుర్తుపెట్టుకోండి, గ్రహాలు సూచనలు ఇస్తాయి, కానీ మీ సంకల్ప బలం, మీ కృషి అంతిమ విజయాన్ని నిర్ధారిస్తాయి. సింహం లాంటి మీ రాశికి ఆత్మవిశ్వాసం, పట్టుదల సహజమైన గుణాలు. వాటిని ఎలా సరైన దిశలో నడిపించాలో ఇప్పుడు చూద్దాం. ఆగస్టు 3, 4, 5, 6, 7 తేదీల్లో మీకు మూడో తేదీ ఎలా ఉందో తెలుసుకుందాం. మీ మనసును సూచించే చంద్రుడు, మీ శక్తిని, కోపాన్ని సూచించే బుధుడితో కలిసి మీ రెండో ఇంట్లో అంటే ధన, కుటుంబ, వాక్కు స్థానంలో ప్రయాణిస్తున్నాడు. దీని అర్థం ఏమిటంటే ఈరోజు మీ ఆలోచనలన్నీ ఎక్కువ డబ్బు, కుటుంబ వ్యవహారాల చుట్టూనే తిరుగుతాయి. డబ్బు సంపాదించాలని తపన, మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవాలనే ఆకాంక్ష బలంగా ఉంటుంది. అయితే ఇక్కడే ఒక చిన్న జాగ్రత్త అవసరం. కుజుడి ప్రభావం వల్ల మీ మాటలు కాస్త పదును పెరిగే అవకాశం ఉంది. మీరు చెప్పే సరైనదైనా చెప్పే విధానం కాస్త కఠినంగా అనిపించవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో డబ్బు విషయమే చర్చించేటప్పుడు లేదా మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ప్రేమతో, ఓపికతో వ్యవహరించండి. అనవసరమైన వాదనలకు తావివ్వకండి. మీ మాట బంధాలను పెంచాలి కానీ తెంచకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ పనిలో మీరు చాలా చురుకుగా ఉంటారు. మీ మాటలతో, ప్రజెంటేషన్లతో పై అధికారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. అయితే మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు బుధుడితో కలిసి 12వ ఇంట్లో ఉన్నాడు. ఇది కొన్నిసార్లు మిమ్మల్ని తెర వెనుక ఉంచి పనిచేయమని సూచిస్తుంది. అంటే మీరు చేసిన పనికి గుర్తింపు వెంటనే రాకపోవచ్చు, కానీ నిరాశపడకండి. మీ కృషి వృధా కాదు. అలాగే ఊహించని ఖర్చులు కూడా రావచ్చు. విదేశీ వ్యవహారాలు లేదా ఆసుపత్రి సంబంధించిన ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులు ఈరోజు కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. ముఖ్యంగా ఎవరితోనైనా ఒప్పందాలు చేసుకునేటప్పుడు, మాట ఇచ్చేటప్పుడు చాలా స్పష్టంగా ఉండాలి. అయితే ఇన్ని సవాళ్ళ మధ్య ఒక అద్భుతమైన వరం మీతో ఉంది. అది మీ 11వ ఇంట్లో అంటే లాభస్థానంలో గురువు, శుక్రుడు కలిసి ఉండడం. ఇది ఒక రాజయోగం లాంటిది. మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత ఖర్చు ఎదురైనా స్నేహితుల రూపంలోనూ, పెద్దల రూపంలోనూ ఎవరో ఒకరు వచ్చి మీకు సహాయం చేస్తారు. డబ్బుకి ఇబ్బంది వచ్చినా చివరి నిమిషంలో ఎక్కడి నుంచో సర్దుబాటు అవుతుంది. మీ సోషల్ సర్కిల్ మీకు పెద్ద అండగా నిలుస్తుంది. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. చిన్న చిన్న ఆర్థిక విషయాలు మీ మధ్య దూరాన్ని పెంచకుండా చూసుకోండి. విద్యార్థులు తమ ఏకాగ్రత కాపాడుకోవాలి. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా గొంతు, కళ్ళు, ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. మీ మొదటి ఇంట్లో కేతువు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా, అంతర్ముఖంగా ఆలోచింపచేస్తాడు. ఈరోజు కాస్త ధ్యానం చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఆగస్టు 4 సింహరాశి వారు ఈ 4వ తారీఖు నుండి కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఉదయం వరకు నిన్నటి ప్రభావాలు కొనసాగినప్పటికీ కూడా సుమారు 11 గంటల 30 నిమిషాల తర్వాత మీ మనస్కారకుడైన చంద్రుడు మీ మూడవ ఇంట్లోకి అంటే ధైర్య, పరాక్రమ, ప్రయత్న స్థానంలోకి అడుగుపెడతాడు.
ఇది మీలో ఒక అద్భుతమైన మార్పును తీసుకొస్తుంది. నిన్నటి వరకు ఉన్న మానసిక ఆందోళన, కుటుంబ చింతన స్థానంలో ఈరోజు మధ్యాహ్నం నుంచి ఒక కొత్త ధైర్యం, ఏదైనా సాధించాలనే తపన మీలో ప్రవేశిస్తాయి. నేను చేయగలనని ఆత్మవిశ్వాసంతో రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులకి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ ఆలోచనలను, మీ ప్రాజెక్టులను పై అధికారుల ముందు ధైర్యంగా ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా మార్కెటింగ్, సేల్స్, మీడియా రంగాల్లో ఉన్నవారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు చేసి రావచ్చు. అవి మీకు లాభాలు చేకూరుస్తాయి. మీ తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుంచి మీకు మంచి సలహా లేదా మద్దతు లభించవచ్చు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాల కోసం ప్రయత్నించడానికి, తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రణాళిక రచించడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ ధైర్యంతో మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. లాభస్థానంలో ఉన్న గురు శుక్లాలతో మీరు కలిసే కొత్త వ్యక్తులు, మీరు చేసే కొత్త ప్రయత్నాలు ఆర్థికంగా లాభిస్తాయి. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. వివాహిత జంటల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు మరింత దగ్గర అవుతారు. ప్రేమికులు తమ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేయడానికి, తమ సంబంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి ఆలోచించడానికి ఇది ఒక మంచి రోజు. అయితే మీ ఎనిమిదో ఇంట్లో ఉన్న అష్టమ శనిని మర్చిపోకూడదు. మీరు ఎంత ధైర్యంగా ముందుకెళ్ళినా ప్రతి అడుగులో ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, నెమ్మదిగా జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యం. ఊహించిన ఆటంకాలు ఎదురైనా మీ పట్టుదలతో వాటిని అధిగమించగలరు. ఆరోగ్యం సహకరణంగా ఉంటుంది. కానీ వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా ధైర్యంగా చదవడం ప్రారంభిస్తారు. ఈరోజు మీలో సింహం నిద్రలేచి గర్జిస్తుంది. ఆ గర్జన మీ విజయానికి సంకేతం కావాలి. ఆగస్టు 5వ తేదీ సింహరాశి వారికి 5వ తేదీ మీ ప్రయత్నాలకు, మీ కమ్యూనికేషన్స్కి, మీ సంబంధాలకు అంకితం చేయబడ్డ రోజు. చంద్రుడు మీ మూడో ఇంట్లో బలంగా ఉన్నాడు. మీకు దీని తోడు శుక్రుడికి అంకితమైన రోజు. మరియు మీ లాభస్థానంలో శుక్రుడు గురువుతో కలిసి ప్రకాశిస్తున్నాడు. అంటే ఈరోజు మీ మాట బంగారం అవుతుంది. మీరు మాట్లాడితే పనులు జరుగుతాయి. మీ కళాత్మకత, మీ సృజనాత్మకత బయటకు వస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఈరోజు మీ బాస్తో లేదా సహ ఉద్యోగులతో మాట్లాడడానికి, మీ ఆలోచనలు పంచుకోవడానికి చాలా అనుకూలమైన రోజు. మీ మాటలకు విలువ ఉంటుంది. ముఖ్యంగా టీమ్ మీటింగ్స్లో, ప్రజెంటేషన్లో మీరు స్టార్గా వెలుగొందుతారు. రైటర్లు, కళాకారులు, డిజైనర్ల వంటి సూచనాత్మక రంగాల్లో ఉన్న వారికి కొత్త ఆలోచనలు వస్తాయి. వాటికి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. వ్యాపారస్తులు తమ మార్కెటింగ్ వ్యూహాలను పదునుపెట్టాలి. కొత్త కస్టమర్లతో ఆకర్షించడానికి, మీరు బ్రాండ్ను ప్రమోట్ చేయడానికి ఇది సరైన రోజు. మీ సామాజిక సంబంధాలు మీ వ్యాపారంలో కొత్త అవకాశాలు తెచ్చిపెడతాయి. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. తోబుట్టువులతో సరదాగా గడుపుతారు. చిన్న విహారయాత్రకు లేదా కుటుంబంతో కలిసి బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. వివాహిత జంటలకు ఇది చాలా రొమాంటిక్ రోజు. ఒకరిపై ఒకరికి ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, ఒకరినొకరు ప్రశంసించుకోవడం వంటివి చేస్తారు. ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైన రోజు. మీ బంధంలో మాధుర్యం పెరుగుతుంది. ఆర్థికంగా లాభస్థానంలో ఉన్న గ్రహాల వల్ల మీరు చేసే ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం డబ్బు రూపంలో అందుతుంది. షేర్లు లేదా ఇతర పెట్టుబడుల ద్వారా చిన్న లాభాలు కూడా ఉండే అవకాశం ఉంది. మొదటి ఇంట్లో ఉన్న కేతు మిమ్మల్ని లోతుగా ఆలోచింపచేశాడు. పైకి మీరు ఎంతో ఉత్సాహంగా, సమాజంగా ఉన్నప్పటికీ లోపల మీ లక్ష్యం ఏంటి, మీ ఆధ్యాత్మిక మార్గం ఏంటని అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. ఇది మంచిది, ఎందుకంటే ఇది మిమ్మల్ని దారి తప్పకుండా, గర్వానికి లోను కాకుండా కాపాడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీలో శక్తి, ఉత్సాహం నిండి ఉంటాయి. విద్యార్థులు తమ ప్రాజెక్టులు, అసైన్మెంట్లను పూర్తి చేయడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ రోజును సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీ ధైర్యాన్ని, మీ సృజనాత్మకతను, మీ ప్రేమను ప్రపంచానికి పంచండి. విజయం మీ వెంట నడుస్తుంది. ఆగస్టు మీకు ఈ ఆగస్టు 6వ తారీఖు రోజు మీ సహనానికి పరీక్ష లాంటిది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సింహం పట్టుబడితే వదలదు. ఈ రోజు మీ మూడవ ఇంట్లో చంద్రుడు మీకు ధైర్యాన్ని ఇస్తున్నప్పటికీ కూడా ఇది శనిదేవుడి రోజు. పైగా మీ అష్టమ స్థానంలో శని వక్రించి ఉన్నాడు. దీని అర్థం మీరు చేసే పనులకు ఫలితాలు వెంటనే కనిపించకపోవచ్చు. మీరు చాలా కష్టపడవలసి రావచ్చు. కొన్ని పనులు జాప్యం జరగవచ్చు. కానీ ఇక్కడ మీ సింహ లక్షణం బయటికి రావాలి. నిరాశపడకూడదు. సహనంతో, పట్టుదలతో ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఉద్యోగస్తులకి ఇది కొత్త పనులు ప్రారంభించే రోజు కంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి సరైన రోజు. మీ పని చాలా శ్రద్ధ, క్రమశిక్షణ అవసరం. పై అధికారుల నుంచి, సహ ఉద్యోగుల నుంచి కొన్ని విమర్శలకు ఒత్తిడి లేదైనా దాన్ని సానుకూలంగా తీసుకోండి. మీ పనితోనే సమాధానం చెప్పండి. వ్యాపారస్తులు ఈరోజు పెద్ద పెద్ద రిస్కులు తీసుకోకపోవడమే మంచిది. లాభాలు వెంటనే రాకపోవచ్చు. బాల్కాన్ని సరిగ్గా చూసుకోవడానికి, మీ వ్యాపారంలో లోపాలు సరిదిద్దుకోవడానికి ఈరోజు దీర్ఘకాలిక ప్రణాళికలకు ఇది మంచి రోజు. ఆర్థికంగా లాభస్థానంలో ఉన్న గురువు మిమ్మల్ని కాపాడుతున్నప్పటికీ శని ప్రభావం వల్ల ఊహించిన ఖర్చులు లేదా నష్టాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎవరి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. మన కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో అవసరం. వారి మాటలు విలువ ఇవ్వండి. వివాహిత జంటలు ఒకరినొకరు అండగా నిలబడాలి. చిన్న చిన్న విషయాలకు కూడా వాదనలు జరిగే అవకాశం ఉంది. సహనం చాలా ముఖ్యం. ప్రేమికులు కూడా సంబంధాలలో ఓపికగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకునేందుకు సమయం సిద్ధం చేసుకోవాలి. ఆరోగ్య విషయంలో అష్టమ శని ప్రభావం వల్ల పాత ఆరోగ్య సమస్యలు బయటపడవచ్చు. నీరసంగా అలసిపోయినట్టు అనిపించవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోండి. యోగా, ధ్యానం చేయడం వల్ల మనసుకు శారీర బలం చేకూరుతుంది. మొదటి ఇంట్లో ఉన్న కేతువు, ఎనిమిదో ఇంట్లో ఉన్న శని వల్ల కొన్నిసార్లు మిమ్మల్ని మీరు ఒంటరిగా నిరాశ భావించి చేయవచ్చు. అలాంటి సమయంలో మీ స్నేహితులతో లేదా ఆత్మీయులతో మాట్లాడండి. విద్యార్థులు కష్టపడి చదవాలి. ఈ రోజు చదివినది నెమ్మదిగా అర్థమైనా అది మెదడులో పదిలంగా నాటుకుపోతుంది. ఈ రోజు ఒక సవాళ్ళతో కూడిన రోజు అనిపించవచ్చు. కానీ ఇది మీలో నిజమైన యోధుని బయటకు తీసే రోజు. మీ సహనం, మీ పట్టుదల, మీ క్రమశిక్షణ మిమ్మల్ని రాబోయే రోజుల్లో గొప్ప విజయాల వైపు నడిపిస్తాయి. గుర్తుపెట్టుకోండి, వజ్రం కూడా సానపెడితేనే ప్రకాశిస్తుంది. శని సానపెట్టే రోజు ధైర్యంగా నిలబడండి. విజయం మీదే. సింహరాశి వారు పాటించవలసిన పరిహారాలు. సింహరాశి వారు రాజుల వంటి వారు. ఎందుకంటే గ్రహాల వంటి సూర్యభగవానుడు అధిపతి కాబట్టి విభూతంలో తెల్ల పౌడర్ అదా తలెత్తి ఎదుర్కోవాలంటే మీరు చేసే మొదటి పని అతిపెద్ద అయిన సూర్యుని ప్రసన్నం చేసుకోవడం. దానికి ఖర్చు లేదు, కానీ ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయం నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. స్నానం చేశాక ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకొని ఉదయిస్తున్న సూర్యుని వైపు తిరిగి మీరు ఆ సూర్య నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే కనుక మీరు ఒక రాగి చెంబుతోటి నీళ్లు తీసుకొని ఉదయిస్తున్న సూర్యుడికి నిలబడి మనసులో ఓం సూర్యాయ నమః అని అనుకుంటూ ఆ నీటిని సమర్పించండి. దీంతోపాటు మీకు వీలైతే గాయత్రి మంత్రాన్ని ఒకసారి 3 సార్లు అయినా చదవండి. అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం మీ తండ్రిని, తండ్రి లాంటి పెద్దవారిని గౌరవించడం. వాళ్ళ ఆశీర్వాదాలతో మీకు సూర్యుడి అనుగ్రహాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక రెండవది దైవారాధన, దాన ధర్మాలు. మీకు అండగా నిలిచే దైవం ఆ పరమశివుడు. ప్రతి ఆదివారం లేదా సోమవారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామికి ఒక చెంబు నీళ్ళతో అభిషేకం చేయించండి, లేదా కనీసం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అలాగే శక్తిని, ధైర్యాన్ని ఇచ్చే ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. హనుమాన్ చాలీసా చదవడం నీకు ఎంతో మేలు చేస్తుంది కదా. అంతేకాదు, ఆదివారం రోజున మీ శక్తి కొలిది గోధుమలు కానీ బెల్లం కానీ పేదవాళ్ళకు దానం చేయండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, గోమాతకు సేవ చేయడం వల్ల సూర్యుడు ఎలాగైతే లోకాన్ని వెలుగుపరుస్తాడో అలా మీ జీవితం కూడా కష్టాలని చీకటి తొలగిపోయి జయం అనే వెలుగును ప్రసాదిస్తుంది. చివరిగా మీరు మీ నడవడికలో కొన్ని మార్పులు చేసుకోవాలి. మీకు సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఆత్మగౌరవం ఎక్కువ, ఇది మంచిదే. కానీ అది గర్వంగా, అహంకారంగా మారకుండా చూసుకోవాలి. నేను గొప్ప అనే భావనలు దరిచేరనివ్వకండి. అందరినీ కలుపుకొని పోతూ మీ నాయకత్వ ప్రతిభను మంచి పనులకు వాడండి. నారింజ, ఎరుపు, కుంకుమ పువ్వు రంగు బట్టలు ఎక్కువగా ధరించడం వల్ల మీకు సానుకూల శక్తి వస్తుంది. ముఖ్యంగా సూర్యుడు ఎలా సమయానికి తప్పకుండా ఉదయిస్తాడో, అస్తమిస్తాడో అలా మీ పనులు, మాటల్లో క్రమశిక్షణ, నిజాయితీలు పాటించండి. ఈ చిన్న చిన్న మార్పుల మీలో ఉన్న సింహం లాంటి శక్తిని సరైన దారిలో పెట్టి మీకు సమాజంలో గౌరవాన్ని, అద్భుతమైన విజయాలను అందిస్తావని చూస్తారు. కానీ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.